హాయ్ అండి, ఇదిగోండి మటను దోసకాయ కర్రీ వండానండి ఇవాళ. ఇదిగోండి మటను దోసకాయ చూసారా అండి. ఇదిగోండి పునుగులు టిఫిన్లోకి. ఇప్పుడు మా వారికి క్యారేజ్ కడుతున్నానండి, క్యారేజీ. ఇదిగోండి మా వారికి టిఫిన్ వేసేసి ఇదిగోండి మటను దోసకాయ కర్రీ.
बस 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 मसले।
ఇదిగోండి మటను దోసకాయ కర్రీ, బియ్యపిండి పునుగులు అండి ఇవి. బియ్యపిండి పెరుగు వేసి కలిపి పునుగులుగా వేసానండి. ఇదిగోండి తింటున్నారు మా వారు. ఇదిగోండి ఇదిగోండి దీంట్లో కూడా టిఫిన్ వేస్తే फुगे डालना जी जरे
देखो एक ही
4 बजे खाते बिकिन।
एक ही एक इसमें बंद है।
ఇదిగోండి ఒకే బాక్స్లో చాలంటండి, ఒక బాక్స్లో చాలంట అన్నం. ఇదిగోండి ఒక బాక్స్లో అన్నం వేస్తున్నా. ఇదిగోండి ఒక బాక్స్లో ఏమో ఇంకా పునుగులు ఉన్నాయి కదండి, 4. ఒక అన్నం తిన్న తర్వాత నాలుగింటప్పుడు తింటారు. ఇదిగోండి 4 కొంచెం పునుగులు కూడా వేసానండి కొన్ని. ఇదిగోండి దీంట్లో ఇప్పుడు కూర వేద్దామండి ఈ బాక్స్లో. మటను దోసకాయ కర్రీ వండానండి.
సాలా ఇత్త బసే. ఇదిగోండి, రెడీ అయిపోయిందండి మా వారి క్యారేజ్. ఇదిగోండి మటను దోసకాయ కర్రీ. ఇదిగోండి రైసు, పునుగులు. చూసారా అండి? రెడీ అండి. మా వారికి వాళ్ళ క్యారేజ్ కడుతున్నా. ఇదిగోండి రెడీ. మా వారు ఇంకా టిఫిన్ చేస్తున్నారు కదండి, టిఫిన్ చేసి బయలుదేరుతారు.
ID number.
ఇదిగోండి, నేను టిఫిన్ చేసేస్తున్నా. నేను కూడా కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలండి, బాల ప్రాణం. మా వారు హాస్పిటల్ దగ్గరికి నన్ను వదిలిపెట్టి వెళ్తారు మా వారు. अच्छा है साला? चाय नहीं है, सही बोलो।
अच्छा है।
పునుగులు కూడా బాగున్నాయండి, భలే కుదిరే. అంతేనండి వాళ్ళ వీడియో.